కార్మికుల హక్కుల పోరాటమే దేశవ్యాప్తంగా డిమాండ్స్ డే జరుగుతుందని సిఐటియు పెద్దాపురం మండల కార్యదర్శి క్రాంతికుమార్ అన్నారు. డిమాండ్స్ డే సందర్భంగా సిఐటియు ఆధ్వర్యంలో పెద్దాపురం తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకి అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లు, మధ్యాహ్న భోజన వర్కర్లు, వివిధ రంగాల కార్మికులు పాల్గొన్నారు. కార్మికులను బానిసలుగా మార్చే లేబర్ చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిఐటియు మండల అధ్యక్షులు గడిగట్ల సత్యబాబు, వివిధ యూనియన్ల నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, కార్మికులందరికీ కూడా కనీస వేతనం సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఉందో ప్రభుత్వం వెంటనే స్పందించి అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ బోర్డుని తిరిగి పునరుద్ధరించాలని, ఇవాళ కార్మికులు కార్మికులుగా గుర్తించి వాళ్ళ కనీస అవసరాలు తీర్చాలని చెప్పేసి ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గత కాలంలో సమ్మెలు ధర్నాలు చేసి ఉన్నాం. కానీ స్కీమ్ వర్కర్లు అంగన్వాడీలు నలభై రెండు రోజుల సమ్మె కాలంలో పాత ప్రభుత్వం మినిట్స్ కాపీ ఒకటి అమలు చేశారు. ఆ మినిట్స్ కాపీని వెంటనే పునరుద్ధరించి అమలు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అలాగే అంగన్వాడీలకి కనీస వేతనం అమలు చేయాలి. అలాగే స్కీమ్ వర్కర్లకు కూడా అన్ని సంక్షేమ పథకాలు అమలు చేసే విధంగా ప్రభుత్వం తీసుకురావాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.